దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. నీ మేలు కొరకు నేడు నేను నీకాజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకొక కోరిక కోరుకుంటున్నాడు మన పట్ల. ఏం కోరిక అంటండి? మీ నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక. ఏమంటండి? మనమంటండి మన పట్ల ఆయన ఒక కోరిక కో కోరిక కలిగి ఉన్నారు. అదేం కోరిక అంటే మన మేలుల కొరకు, మన మేలు కొరకు, మనము మనకి ప్రతి అవసరత తీర్చడానికి, మనకు ఉన్న ఆపదల నుంచి మనము బల బలపరచడానికి మనకి అనేకమైన మేలులు అవసరం కదా. ఈ లోకంలో జీవించడానికైనా మన పరలోకం వెళ్ళడానికైనా మనకి అనేకమైన మేలులు అవసరం. దాన్ని ఏమంటున్నారంటే నీ మేలు కొరకు, మన మేలు కొరకే ఆయన ఒక మాట చెప్తున్నారు. నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలు కట్టడలు, ఆయన ఏమైతే ఆజ్ఞలు కట్టడలు మనకి చెప్తున్నారో వాటిని మనం నెరవేర్చగా నెరవేర్చేవారుగా ఉండాలని, అటు యందు అనుసరించి నడుచుకొను నడుచుకుంటున్నాను మాట నేను నడుచుకుంటానయ్యా, నీ కట్టడాలను నీ ఆజ్ఞలను నేను అనుసరించి నడుచుకుంటానని మనం ఆయనకి వాగ్దానం చేసి ఆయనకి మాట ఇచ్చేవారుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారంటండి. చూసారండి ఎంత గొప్ప దేవుడో, మనకి అన్ని సమస్తాన్ని కూడా ఇచ్చాడు. మన పట్ల కూడా ఎంతో బాధ్యత కలిగి ఉన్నాడు. మనకి మేలు చేయటానికి ఆయన ఎప్పుడు సంసిద్ధుడిగా ఉన్నాడు. కానీ ఆయన ఒకటి కోరుకుంటున్నారు, నువ్వు నేను ఆజ్ఞలు నా కట్టడాలను నేను నెరవేరుస్తాను, ఒక్క మాట చెప్పు నాకు, నేను దాని గురించి నేను నీ కోసం ఎదురు చూస్తున్నానని దేవాది దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడండి. అలాగే మనం అందరము కూడా ఆయన మాటని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారుగా ఉండాలండి. అలాగే కింద వచనాల్లో చూస్తే కనుకండి చూడండి, చూడుము ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. చూసారండి, ఆకాశము భూమి మహాకాశము అలాగే సృష్టిలో ఉన్న సమస్తము కూడా ఎవరి అంటండి? యెహోవావే. అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మును చూసారండి నేటి వలె ఏర్పరచుకొనెను.
చూసారండి, సమస్త జనుల వలె మనం చూసారా, మనకు అన్నిటిని కూడా సమస్త సృష్టి, భూమి, ఆకాశము, సర్వసృష్టి, సర్వసృష్టిలో ఉన్న సమస్తాన్ని కూడా ఆయన సృష్టించి ఆయనవే. అయితే మన దేవాది దేవుడు మన పితరులను ప్రేమించి వారి యందు జాలిపడి, ఎందుకంటే మన పితరులు ఆయన ఆజ్ఞలను గైకొన్నారండి. ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఆయన మాట విన్నారు, ఆయన మాటకి లోబడి ఉన్నారు. కాబట్టి ఆయన మన నీ బిడ్డల్ని ప్రే మీ నీ బిడ్డల్ని అనేక మంది జనంగా నేను చేస్తానని వాగ్దానం చేసిన రీతిగా ఆయన చూడండి పడి జన్ ఆనందపడి సమస్త జనముల్లో వారి సంతానమైన మిమ్మును నేటి వలె ఏర్పరచుకొనెను. అంటే ఇజ్రాయేల్ ప్రజలు ఎంతమంది అంటండి, చాలామంది అయిపోయారు కదండి. మరి కొంతమంది వచ్చినప్పుడు వారిని అనేక మందిగా విస్తరింపచేశాడు. ఎందుకంటే దేవాది దేవుడు వారి తండ్రులకి వారి పితరులకి వాగ్దానం చేశాడండి. ఇప్పుడు కూడా మనము ఆయన సంతానమే ఉన్నాం కదా, ఆయన నమ్ముకున్నాము, ఆయన ప్రేమించాము, ఆయన అనుసరించాము. యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు, ఆయన మన కోసం వచ్చాడు, మన పాపాలను రక్షించడానికి వచ్చాడు. ఆయన ద్వారా మన యొక్క నిత్య జీవమని మనం నమ్మి, యేసయ్యా మీరు నేను నమ్ముతున్నాను తండ్రి, నువ్వు నిజమైన దేవుడు నమ్ముతున్నాను, నీ ఆజ్ఞలకు నీ కట్టడాలకు నేను లోబడి ఉంటాను అన్నప్పుడు ఆయన ఎప్పుడైతే మనకి దేవాది దేవుడు వల్ల నీకు నిత్య రాజ్యము ఇస్తాను, అలాగే నిజమైన దేవుడని నా ప్రియకుమారుడని యేసు ప్రభు ప్రభువారిని విశ్వసించినప్పుడు మీరు నా సంతానమై ఉంటారని వాగ్దానం చేసిన రీతిగానే మనల్ని కూడా ఆయన ప్రేమించి ఆయన బిడ్డలుగా స్వీకరించి మనకి ఈ లోకంలో ఉన్న ఏ కొరత లేకుండా సమస్త మేలులను సమస్త వైభోగాలను కూడా మనకు అనుగ్రహించే వారిగా ఉన్నాడు. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.